ప్రపంచంలోనే అత్యధికంగా విద్యావంతులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 135వ జయంతిని పురస్కరించుకొని, నిజంగా గతంలో జరుపుకున్నాం ఒక పిల్లర్ లేసి బిల్డింగ్లో, కానీ ఈరోజు నూతన భవనం తొందరగా పూర్తి చేసి ఒక స్ట్రక్చర్ని తీసుకొచ్చిన అధ్యక్ష కార్యదర్శులకు ముందుగా జైలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఒక ప్రెస్ క్లబ్ ఇది చాలా ఏళ్ళ కళ. ఈ కళకు పునాది వేసిన అప్పటి ప్రెసిడెంట్ సెక్రటరీ శంకరాచారి, నరసింహాచారి, ఆ తర్వాత గత 5 సంవత్సరాల తర్వాత దీనికి ఒక కళను, ఒక రూపాంతరాన్ని తీసుకొచ్చిన నరేష్ గౌడ్, ప్రసాద్ వాళ్ళ కృషి, మిగతా జర్నలిస్టులకు నిజంగా దీన్ని ఒక స్ట్రక్చర్గా తీసుకొచ్చి ఈరోజు ప్రెస్ క్లబ్ ఇలా ఉండాలని మిగతా ప్రెస్ క్లబ్లకు ఆదర్శంగా నిలిచిన ఈ భవనానికి, జర్నలిస్టులకు అందరికీ మరోసారి జై భీమ్ తెలుపుకుంటూ, ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిజంగా జర్నలిస్టులు ఎందుకు జరపాలి అని ఒక ప్రశ్న వేసుకుంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన చదువుతున్న క్రమంలోనే 4 పత్రికలను భారత స్వతంత్ర పోరాటం జరుగుతున్న క్రమంలో భారతదేశానికి అనుగుణంగా పత్రికలను స్థాపించి ఆయన్నే వార్తలు సంపాదకీయం చేస్తూ వార్తలను సేకరించి ఈ దేశ ప్రజలను ఒక చైతన్యవంతం తీసుకొచ్చడంలో కీలక పాత్ర వహించింది. దానికి ముఖ్యంగా ముక్త్ భారత్, భాష భారత్, సమర్థ అంటే ఒక 4 పత్రికలను అతి కష్టకాలంలో నడిపి మొట్టమొదటి జర్నలిజం పదానికి ప్రజలను ఏ విధంగా చైతన్యపరచాలని తెలిపిన వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయననే ఈరోజు రాజ్యాంగం రచనలో భాగంగా కూడా నాలుగో స్తంభం సమాచార హక్కు, ఇది ప్రజలకు అందరికీ తెలియాలి. పాలకులు, న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది అనేది ప్రజలు తెలుసుకుంటేనే చైతన్యవంతమైన అవుతారనే ఉద్దేశంతో ఆయన నాలుగో స్తంభంగా సమాచార హక్కును పెట్టి ఈ స్వేచ్ఛను, భావ ప్రకటన స్వేచ్ఛను మొదలుపెట్టింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. చాలామందికి తెలియని విషయాలు ఇవి. మనము చదివితే కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆటరానితనం, అస్పృశ్యత, సమసమాజ నిర్మాణం కోసం జ్ఞానవంతమైన సమాజ నిర్మాణంలో తన వంతు కృషి చేసింది. కాబట్టి ఈరోజు ప్రజలు స్వేచ్ఛ వాయువులతో తనకున్న భావ ప్రకటన స్వేచ్ఛను బహిరంగంగా వదిలి చేయడంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకరని ఆయన జయంతులు నిజంగా మనం గతంలో చాలాసార్లు అనుకున్నాం. కరోనా టైం నుంచి మనం ఒక బిల్డింగ్ లేక ఎక్కడ అంబేద్కర్ విగ్రహాల వద్ద జర్నలిజం చేసిన సంగతి మనం ఆనవాయితీగా ఉండేది. నిజంగా మన భవనంలో మనం ప్రెస్ క్లబ్.